10th ప్రశ్నాపత్రాల మూల్యాంకనంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని బొత్స సత్యనారాయణ విమర్శించారు. ప్రభుత్వ చర్యలతో విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ఏడాది పాలనలో ఏం చేశారో చెప్పుకోలేక 3 రోజుల పాటు కడపలో డ్రామా నాడు నిర్వహించారు, దుయ్యబట్టారు.
ఏదైతే రైతు భరోసా ఏదైతే ఇచ్చేవాళ్ళమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకా సమన్వయంతో ఒక సంవత్సరం, మొదటి సంవత్సరం గాలికి ఎగ్గొట్టారు, రెండో సంవత్సరం ఇప్పుడు లేదు. అంటే అది 20,000, ఇది 20,000, 40,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి? అయిపోయే సంవత్సర కాలం. ఈ ఆ 10, ఆ 20, ఈ 20 ఎప్పుడు ఇస్తారు? అమ్మఒడికి ఇస్తా అన్నారు, ఓకే. గత సంవత్సరం ఇవ్వాల్సిన 15,000, ఈ సంవత్సరం ఇవ్వాల్సిన 15,000 ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు ఆ పాపకి, ఆ అబ్బాయికి? దానికి ఏదైనా తేదీ ఉందా? అది చెప్పలే, అది కూడా వేదిక మీద ప్రకటించలే. ఎంతసేపు పాసింగ్ రిమార్క్స్ చేసావు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకున్నావు. ఏంటి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి? ఈ సంవత్సర కాలంలో మీరు చేశారు ఏంటి మీ ఘనత? మీరు చెప్పిన మోసం మాటలకి, మాయ మాటలకి ప్రజలు మోసగించబడి సంవత్సర కాలం పాటు ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో కనీసం ఒక మంచి మాటైనా ఒక ఉపశమనానికి మీరు చెప్పారా? అందులో ఎవరెవరినో తీసుకొచ్చి ఏవేవో మాట్లాడుతూ ఈ కార్యక్రమాలు జరిపాయి. దానివల్ల ప్రజల తాలూకా కడుపు నిండదు. ఆ మాటల వల్ల ప్రజలకు వచ్చి ఏం మేలు జరగదు. ఆ మాటల వల్ల రాష్ట్రానికి వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలకి ఏమి జరగవు. చాలా ఆశ్చర్యం వేసింది నాకు చూస్తే. కొన్ని ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, పోనీ ఆఖరిలో ఆయన బహిరంగ సభలో అయినా సరే ఒక కన్స్ట్రక్టివ్గా, ఒక సైద్ధాంతికంగా ఏదైనా మాట్లాడి ప్రజలకు ఒక మెసేజ్ ఇస్తారేటో అనుకున్నాం. ఎంతసేపు సొల్లు కబుర్లు చెప్పుకొని, సొల్లు మాటలు చెప్పుకొని ఏ ఒక్కటి కూడా లేకుండా ఒకరికా దగ్గర దగ్గరగా అందరూ పని చేసుకోవాలి అంతే. అంతేలేండి, ఏమవుతుంది కానీ వారిని చూసి వీరు, వీరిని చూసి వారు, అందరూ కలిపి ఒకేలా. పోనీ అడ్మినిస్ట్రేషన్లో చూసుకుందామంటే, రాష్ట్ర తాలూకు పరిపాలన విధానం చూద్దామంటే లే, వర్షాలు వస్తే ఆ ప్రకృతి వైపరీత్యానికి ఏం చేయాలో ముందు చూపు చర్యలు ఉండవు. ఫోర్కాస్ట్ వచ్చినా సరే ఎండలు ఎక్కువైతే ఎండ తీవ్రతకు వచ్చి ఏ విధంగా ఆ ప్రజలకు వచ్చి దాహార్తిని తీర్చాలో దానికి ఒక ప్రణాళిక ఉండదు. ఎంతెందుకండి, నిన్న మొన్న పత్రికలో చూసాం, విద్యార్థుల తాలూకు తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతున్నారో రోధిస్తున్నారో చూసాం. ఆ పిల్లలు వచ్చి 10th class మార్కుల్లో 10th క్లాస్లో ఫెయిల్ అయిపోతే 20-25 మార్కులు వస్తే రీవెరిఫికేషన్ పెట్టుకుంటే 90 మార్కులు వచ్చినాయి. సిగ్గుపడాల. ఆ కంపారిజన్ ఏంటో నాకు అర్థం అవ్వట్లే. వాస్తవాలు పక్కన పెడదాం, వాస్తవాలు నేను చెప్తాను. 16,700 మంది కరెక్షన్ పేపర్లు వచ్చి కరెక్షన్ జరిగాయి జరిపించుకుంటే ఈ సంవత్సరం 16,700, అంతకుముందు వచ్చి ఇంక ఎక్కువ జరిగాయి అని చెప్తున్నారు. ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వ విధానంలో గత విధానాలు గతం కంటే మెరుగ్గా ఉండాలని కోరుకోవాలి. అంటే మెరుగ్గా ఉండాలని కోరుకుంటే ఇదా? ఇవాళ ఆ పత్రిక అధినాయకులకి, ఆ పత్రికకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రభుత్వంలో ఉన్న నాయకులకి అందరికీ మీ టీవీ ద్వారా తెలియపరుస్తాను. ఈ పత్రికా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజానికి కూడా తెలియపరుస్తాను. ఏ రోజైనా సరే 5,000 సంఖ్యకు ఒక్క విద్యార్థి అయినా సరే ఎక్కువ మందికి కరెక్షన్స్ వచ్చే ఆలోచించమని కోరుతున్నాను. తీయండి లెక్కలు, రండి, నేను వస్తాను మీ రివ్యూకి, నన్ను పిలవండి, మీ రివ్యూకి వస్తాను, పెట్టండి అధికారులు అందరూ. నేను యాజ్ అపోజిషన్ లీడర్ కెపాసిటీలో నేను వచ్చి పాల్గొంటాను. ఇదేదో ఛాలెంజ్ల కోసం కాదు, వ్యవస్థను సరిదిద్దడానికి.
నేను వస్తానని చెప్తుంది. అంతేకాదు, ఎప్పుడు కూడా 20 మార్కులు వచ్చి మళ్ళీ 90 మార్కులు అనేది ఎప్పుడు ఏ స్థాయిలో కూడా ఎప్పుడు కూడా రాలే. ఏదైనా వస్తే.